Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మనల్ని ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఏమని అడుగుతున్నారంటే, అన్న ఈ రోజులో 2025లో వచ్చేసి ఆటో కొనాలని చెప్పేసి అనుకుంటున్నాం, డీజిల్ ఆటో కొనమంటారా లేదా cng కొనమంటారా లేదా ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆటో కొనమంటారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడదాం క్లియర్గా. ఇందులో వచ్చేసి అసలు డీజిల్ ఆటో ఎవరు కొనాలి, ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆటో ఎవరు కొనాలని చెప్పేసి క్లియర్ మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీకు ఒక నమూనా వేస్తారనమాట, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుందరు. కానీ ఫస్ట్ వచ్చేసి మనం ఈ యొక్క ఆటో బొమ్మ అనేది దీని మీద గీద్దాం. మామూలుగా వచ్చేసి ఆటో ఎలా ఉంటుంది, ఈ ఫ్రంట్ గేర్ అనుకుందాం, బ్యాక్ సైడ్ అనుకుందాం. తర్వాత వచ్చేసి మామూలుగా ఏంటంటే మనం సాధారణంగా చూపించడం కోసం అనమాట, మీకు అర్థం కావడం కోసం. ఓకే, ఇది ఆటో వచ్చేసి ఇది ఆటో కదా. ఇప్పుడు వచ్చేసి మనం అసలు cng అయినా డీజిల్ అయినా ఈ యొక్క పవర్ ఎలక్ట్రికల్ ఆటో అయినా కానీ ఫస్ట్ తీసుకునే ముందు ఏంటంటే ఫస్ట్ మనం ఏ ఏరియాలో ఉంటున్నాం అనేది తెలుసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మీకు ఇదంతా కూడా ఇప్పుడు ఇది వచ్చేసి సిటీ అనమాట. సపోజ్కి మాట వరుసకి ఇంతవరకు సిటీ, తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మన పల్లెటూరు అన్నమాట, ఇది వచ్చేసి సిటీ. మీకేంటంటే మామూలు నమూనా అర్థం కావటం కోసం పెడతానన్నమాట. ఒకటి ఏంటంటే ఇందులో మనం తోలే తోలకం అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఒకటి వచ్చేసి సిటీ అనేది రోడ్డు అనేది లాంగ్ ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనకు ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆటో తీసుకుంటే, ఇది ఎలక్ట్రికల్ ఆటో కాబట్టి దీనికి వచ్చేసి పవర్ కావాలి. అదే డీజిల్ ఆటో చూద్దాం. ఇది వచ్చేసి డీజిల్ ఆటో, దీని కింద వేద్దాం. ఇది డీజిల్ ఆటో, దీనికి వచ్చేసి పెట్రోల్ బంక్తో పని కంపల్సరీగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇది పవరు, ఇది డీజిల్, పెట్రోల్ బంక్ కాదు డీజిల్. ఇది వచ్చేసి అప్పి అనుకుందాం ఫస్ట్ సపోజ్కి. ఇది వచ్చేసి మనం పవర్తో నడిచింది కాబట్టి electrical vehicle అనుకుందాం. తర్వాత వచ్చేసి మీకు ఇది గ్యాస్ ఆటో, cng gas.
ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క మూడు ఆటోలు కూడా తీసుకుని ముందు ఇక్కడ వచ్చేసి ఆటోలు ఏముందంటే ఇది పవర్ అనమాట, ఇది వచ్చేసి గ్యాస్ అనమాట cng, ఇది వచ్చేసి డీజిల్ ఆటో అనమాట. ఈ యొక్క మూడు ఆటోలు తీసుకునే ముందు మనం ఏం ఆలోచించాలంటే మెయిన్ ఇప్పుడు వచ్చేసి ఒకటి చూడాలన్నమాట. ఫస్ట్ మనకి ఏ విలేజ్ వాళ్ళకి ఏది అవసరం పడింది అంటే ఇప్పుడు ఈ యొక్క పవర్ ఎలక్ట్రికల్ ఆటో తీసుకుంటే ఏంటంటే మనం ఎలక్ట్రికల్ ఆటో బాగానే ఉంటుంది. ఏంటంటే ఇది సిటీ దగ్గరలో అంటే దీని యొక్క మైలేజ్ వచ్చేసి మనకి తెలుసు కదా మీకు 200 బై 250 లోపు వచ్చినా కానీ మైలేజ్ అనేది మీకు ఏంటంటే ఈ యొక్క వెహికల్ అనేది ఓన్లీ పవర్తో నడిచేది కాబట్టి మనం ఇంట్లోనే మనం పవర్ ఛార్జింగ్ పెట్టుకునేది కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది ఓన్లీ సిటీ వరకు పనికొచ్చింది అనమాట. ఈ ఆటో ఎలాంటి వాళ్ళు తీసుకోవాలంటే సిటీ దగ్గరలో ఉండి, అంటే సిటీకి మనకి ఈ యొక్క ఆటో మనం సిటీలో ఉండి సిటీలో లోకల్లో దొరుకునే వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క ఆటో అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఏంటంటే చెప్పేదండి, దీనికి పవర్ అనేది మనం ఎటు పోయినా కానీ ఇప్పుడు మనం డీజిల్ ఆటో తీసుకుంటే లాంగ్ పోతాం కాబట్టి దానికి ఎక్కడ పడితే అక్కడ బంకులో డీజిల్ దొరికింది. అదే పవర్ అనుకోండి మనం లాంగ్ పోతే దొరకదుగా. కాబట్టి ఈ ఖమ్మం లోకల్లో తిరిగేటోళ్ళకి ఏంటంటే సిటీలో లోకల్ తిరిగేటోళ్ళకి బాగుంటుంది అనమాట. ఏంటంటే మధ్యాహ్నం దాకా మనం సిటీలో లోకల్లో తిరిగి ఎంతో కొంత సంపాదించుకొని మళ్ళీ వచ్చేసి మనం బ్యాటరీ ఒకవేళ మధ్యాహ్నం దాకా బాగా తిరుగుతాం కాబట్టి ఒక్కోసారి బ్యాటరీ దిగిపోతుంది అనగా మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ పెట్టి అన్నం తినే ముందు ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఒక అర్ధ గంట గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం మళ్ళీ లైన్ మీద పోయి తోలుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే దగ్గర పట్ల సిటీ దగ్గర పట్ల వాళ్ళకి బాగుంటుంది అనమాట. ఇది ఓకే. తర్వాత వచ్చేసి ఈ యొక్క cng కూడా ఇది సిటీ వాళ్ళకి సంబంధించింది అనమాట. ఇది కూడా ఏంటంటే మనం ఒక 20, 30, 40 కిలోమీటర్లు తీసుకోవచ్చులే కానీ ఈ యొక్క 50 కిలోమీటర్ సపోజ్కి 30, 40 కిలోమీటర్ ఇప్పుడు ఖమ్మం అంటే ఇప్పుడు సపోజ్కి మన వైరా అనుకోండి, వైరా నుండి ఖమ్మం సపోజ్కి 50 కిలోమీటర్ అనుకుందాం. వాళ్ళకి ఏంటంటే అక్కడ నుండి తీసుకొచ్చి ఈ మన ఖమ్మం సిటీలో తోలుకొని ఇది cng కాబట్టి ఖమ్మం ఈ యొక్క పెట్రోల్ బంకులో మన cng ఉంటుంది కాబట్టి వాళ్ళు కొట్టించుకొని అక్కడ గ్యాస్ బండి నింపుకొని అక్కడ తోలుకోవచ్చు అనమాట. ఇది వాళ్ళకి బాగానే ఉంటుంది. మరి ఓవర్ లాంగ్ పోతే ఏంటంటే ఈ వెహికల్ వచ్చేసి అన్ని చోట్ల మనం లాంగ్ కిరాయిలు చేద్దామంటే అన్ని చోట్ల కూడా ఈ యొక్క cng available ఉండదన్నమాట. కాబట్టి వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి. లోకల్లో అయితే తీసుకోవచ్చు, ప్లస్ లోకల్లోనే తోలుకుంటాం ఆటో అనుకునేటోళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్ని ఈ యొక్క వెహికల్ అనేది cng అనేది మెయిన్ మెయిన్ జిల్లాలో ఉంటుంది కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ యొక్క diesel vehicle వద్దాం. ఇప్పుడు ఈ యొక్క వెహికల్ వచ్చేసి ఏంటంటే మనము diesel vehicle అనేది మనం లాంగ్ కిరాయిలో అయినా కానీ ఏ కిరాయినా కానీ ఈ రోజుల్లో ఎప్పుడైనా కానీ డీజిల్ అనేది దొరకకుండా ఎక్కడ కూడా ఉండదు అనమాట. కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది అన్నిటికీ రారాజు అని చెప్పుకోవచ్చు. ఏంటంటే సిటీలో పర్మిషన్ లేకుండా ఉండేటోళ్ళకైతే పనికిరాదులే కానీ సిటీలో పర్మిషన్ ఉన్న వెహికల్కి ఉంటే మాత్రం ఈ యొక్క వెహికల్కి తీసుకోవచ్చు అనమాట.
ఇదేంటంటే మనం ఎనీ టైం ఎక్కడైనా కానీ కిరాయి ఎక్కడ నుండి మొదలు పెడితే, మనం సిటీ నుండి పల్లెటూరు నుండి మొదలు పెడితే ఖమ్మం ఎటైనా కానీ ఏ లాంగ్ అయినా పోయి రావచ్చు అనమాట స్వేచ్ఛగా. ఏంటంటే డీజిలు అన్ని చోట్ల కూడా అవైలబుల్ అని ఉంటుంది అనమాట. అదే దీంతో పోల్చుకుంటే ఇది కొద్దిగా మైనస్ ఏంటంటే ఇప్పుడు పరంగా ఏంటంటే నాకు తెలిసిన వరకు ఈ యొక్క diesel vehicle అనేది అందరూ కూడా రిపేర్ చేస్తారనమాట, ఎక్కడైనా చేస్తారు. ఈ యొక్క డీజిల్తో పోల్చుకుంటే cng అనేది కొద్దిగా తక్కువ చేస్తారనమాట. 90% నాకు తెలిసిన వరకు అయితే మెయిన్ మెయిన్ జిల్లాలో చేస్తారు, కానీ పల్లెటూరులో ఆగితే మాత్రం ఈ యొక్క వెహికల్ అనేది రిపేరింగ్ అనేది చేయరన్నమాట. తర్వాత వచ్చి దీంతో పోల్చుకుంటే ఈ వెహికల్ ఏంటంటే ఈ యొక్క ఎలక్ట్రికల్ పవర్ వెహికల్ ఏంటంటే ఇవి ఈ మధ్య కాలంలో వచ్చినాయి కాబట్టి ఇవి నాకు తెలిసిన వరకు ఏంటంటే దీని యొక్క రిపేర్ అనేది ఓన్లీ షోరూంలో చేస్తారన్నమాట. ఒకవేళ మనం ఈ యొక్క పవర్ వెహికల్ అనేది తీసుకొని ఒకవేళ ఛార్జింగ్ ఫుల్ పెట్టుకున్నా కానీ మనం సపోజ్ ఒక కిరాయి పోతాం, ఏది ఒక 100 కిలోమీటర్ పోతాం. పోయేటప్పుడు మనం బండి అనేది మామూలుగా ఒక పోయి రావటం అని చెప్పేసి మనం అనుకుంటాం. ఇక్కడ ఫుల్ చేసుకున్నా కానీ ఆడి పగులు పోయి మళ్ళీ సాయంత్రం పూట వద్దాం అనుకునే టైంలో ఏంటంటే ఒకవేళ లేట్ అయితే కనుక మనం వచ్చేటప్పుడు రన్నింగ్లో లైట్లు వేసినా కానీ లేదా డెక్కు పెట్టినా కానీ కొద్దిగా పవర్ అనేది కన్జ్యూమ్ అయ్యి ఒకవేళ ఛార్జింగ్ అనేది మధ్యలో ఇబ్బంది వస్తే మాత్రం కొద్దిగా ఇబ్బంది అనేది పడాల్సి వచ్చింది అనమాట. కాబట్టి ఇలాంటి వెహికల్ కూడా పర్లేదు బాగానే ఉంటాయిలే, కానీ లాంగ్ ఎక్కువ జర్నీ చేసే వాళ్ళకి ఈ వెహికల్ అనేది కొద్దిగా ఆలోచించి తీసుకోవాలన్నమాట. మెయిన్ మీకు తెలుసు కదా, ఈ డీజిల్తో పోల్చుకుంటే ఈ వెహికల్ అనేది మీరు ఒకవేళ మనం ఫుల్ ఛార్జింగ్ చేసుకున్నా కానీ ఒకవేళ లోకల్లో తిరిగేటప్పుడు మనం మామూలుగా 3-4 సమయం దాకిందంటే మామూలు తిరుగుతాం మనం ఒక 800 700 తోలినాక లాస్ట్ మూమెంట్లో ఏంటంటే మనం ఏదో కిరాయి వచ్చింది, మనం కిరాయి పోదామని చెప్పేసి ఆశగా మనం ఎదురు చూసి ఒకవేళ వాళ్ళని ఎక్కించుకొని కనుక మనం పోతే మధ్యలో ఛార్జింగ్ పోతే ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. ఒకవేళ ఛార్జింగ్ ఉన్నా కానీ పోయినాక ఒకవేళ మనం అనుకున్న సమయం అనేది మనకి కాకపోతే మాత్రం అప్పుడు ఛార్జింగ్ అనేది దిగిపోతే అప్పుడు కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. ఇదేంటంటే ఎక్కడ పడితే అక్కడ ఛార్జింగ్ అనేది పెట్టనివ్వరు అనమాట. మనం మెయిన్ అది చూసుకోవాలి. పెట్రోల్ బంకులో ఛార్జింగ్ పెట్టే వ్యవహారం ఉండదు కాబట్టి దీనికి కూడా మనం ఇది కూడా ఆలోచించుకోవాలన్నమాట. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఈ రెండు వెహికల్తో పోటీ పెడితే, ఈ రెండు వెహికల్ పోటీ పెడితే ఏంటంటే diesel vehicle ఎప్పుడైనా కానీ ఏ కిరాయి వచ్చినా కానీ వాళ్ళు పొద్దాలు తోలుకొని సాయంత్రం పూట టైంలో మళ్ళీ ఒకవేళ కిరాయి అని వస్తే ఎటైనా పోవచ్చు. ఎందుకంటే మీకు తెలుసు కదా మీకు ఆటోమేటిక్గా డీజిల్ అనేది ఎక్కడైనా ఉండిద్ది. కాబట్టి దీంతో పోల్చుకుంటే దీనికి, దీంతో పోల్చుకుంటే దీనికి కొద్దిగా లైట్ మైనస్ అనేది ఆలోచించుకోవాలన్నమాట. రిపేరు ఒకవేళ పెట్టదులే కానీ ఈ యొక్క వెహికల్ అనేది బయట లాంగ్ పోయినప్పుడు పెడితే మాత్రం అక్కడ అందరు చేస్తారని చెప్పలేమన్నమాట. ఓన్లీ సిటీలో మాత్రమే ఈ యొక్క షోరూమ్ అనేది ఎక్కడ అవైలబుల్ ఉందో అక్కడ వాళ్ళు మాత్రమే చేస్తారు, అది కూడా ఆలోచించుకోండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క cng గ్యాస్ అనేది కూడా మీకు ఇది మిడిల్ క్లాస్ అనమాట. ఇది 90% సిటీలోనే గ్యాసు ఉండే దగ్గర మాత్రమే తిప్పుకుంటే బాగుండిద్ది. ఇది మీకు మైలేజ్ కూడా దానికి తగ్గట్టే ఉండింది అనమాట. తర్వాత వచ్చి దీంట్లో ఇంకో అడ్వాన్స్డ్ ఏంటంటే ఈ యొక్క వెహికల్లో పెట్రోల్ కూడా పోసి నడపచ్చు అనమాట. మనం ఎటైనా గ్యాస్ కొట్టించుకుని పోయినప్పుడు అక్కడ గ్యాస్ అనేది అయిపోయినప్పుడు అక్కడ దగ్గరలో బంకులో కానీ ఎక్కడైనా కానీ పెట్రోల్ అనేది ఉండిద్ది, ఆ ఆప్షన్ కూడా ఉండిద్ది. కాబట్టి దీంతో పోల్చుకుంటే ఇది కొద్దిగా పర్లేదని చెప్పుకోవచ్చు. దీనికి రెండు ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి దీనికి ఏంటంటే ఓన్లీ పవర్ మాత్రమే, దీనికి పెట్రోల్ టు గ్యాస్ అనమాట. దీనికి వచ్చేసి ఓన్లీ డీజిల్. ఇది ఎక్కడైనా కానీ అన్నిట్లలో రారాజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట మనం. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను చెప్పేది ఏంటంటే 90%గా ఈ యొక్క వెహికల్ ఎవరెవరికి ఉపయోగపడుతుందని చెప్పేసి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి diesel vehicle వచ్చేసి పల్లెటూరు వాళ్ళకి సెట్ అయ్యిద్ది అనమాట. వీళ్ళు ఏంటంటే అనేకమైన లోడ్లు వేస్తారు, ప్లస్ ఏంటంటే ఎటంటే అటు లాంగ్ పోతారు. ఇది ఏంటంటే పల్లెటూరులో పొల్యూషన్ అనేది కొద్దిగా తక్కువ ఉండేది కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ యొక్క cng వచ్చేసి మీరు ఆలోచించి తీసుకోవాలన్నమాట, ఈ యొక్క వెహికల్ కూడా వచ్చేసి పవర్ వెహికల్, electrical vehicle వచ్చేసి మీరు సిటీలో లోకల్లో వరకు తోలుకునేటోళ్ళు అయితే వాళ్ళు మట్టికి తీసుకొని ఓన్లీ లోకల్లో మట్టికి బాగుంటుంది అనమాట. లోకల్లో తోలుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట ఈ యొక్క పవర్ వెహికల్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇకపోతే వీటి యొక్క రిపేర్కి వచ్చేసి, రిపేర్ గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క వెహికల్ వచ్చేసి ఈ పవర్ వెహికల్ అనేది మనం ఓన్లీ కొత్తగా వచ్చింది కాబట్టి ఈ యొక్క షోరూమ్ అనేది బయట మెకానిక్లు నేర్పరు కాబట్టి వాళ్ళు ఓన్లీ షోరూంలో ఎక్కడ ఆగినా కానీ మనకి ఎలా అయిపోయినప్పుడు ఈ యొక్క వెహికల్ అనేది తీసుకుంటే మనం బయటకు కనుక పోతే ఎక్కడ ఆగినా కానీ మళ్ళీ షోరూమ్కే పోవాలన్నమాట. ఇదేంటంటే రిపేర్ పరంగా కొద్దిగా మైనస్లో ఉంటుంది. ఎందుకంటే ఇది ఓన్లీ తెలుసు కదా మీకు, ఓన్లీ ఈ యొక్క బండికి ఉండేది మెయిన్ మోటరు, తర్వాత వచ్చేసి బ్యాటరీ అనుకుంటారు. కానీ దీనికి వచ్చేసి మన వైరింగ్ గిట్తో పని ఉంటుంది, తర్వాత వచ్చి టైర్లు బ్రేక్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. దీన్ని చేసేది ఓన్లీ ఈ యొక్క వెహికల్ చేసేది ఓన్లీ మెకానిక్లు, మన షోరూంలో మెకానిక్లు మాత్రమే అన్నమాట. అది కూడా షోరూమ్ ఉంటే మెయిన్ మెయిన్ బ్రాంచ్ ఉంటే. తర్వాత వచ్చేసి ఈ యొక్క cng దగ్గర పోదాం. cng కూడా మెయిన్ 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 జిల్లాలో మాత్రమే ఉందన్నమాట. 90% నాకు తెలిసి ఈ యొక్క మండలాల్లో నాకు ఎక్కడ కూడా తగలేదన్నమాట ఈ యొక్క షోరూమ్ అనేది. కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది మనం తీసుకుంటే ఎక్కడ ఆగినా కానీ షోరూమ్కి వెళ్ళాలన్నమాట. ఇదైనా కానీ ఇదైనా కానీ అంతేనమాట, షోరూమ్కి వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఈ యొక్క diesel vehicle అనుకోండి, ఎప్పటి నుండో ఉంది కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది diesel vehicle అనేది ఎవరైనా రిపేర్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఈ యొక్క diesel vehicle అంటే 90% జనాలు ఆటోమేటిక్గా మెకానికల్ ఫీల్డ్ గురించి తెలుసు అన్నమాట. మీరు మామూలుగా యూట్యూబ్లో చూసి కూడా కొన్ని మంది దీనికి గేర్ వైర్లు తెగినా ఏం తెగినా కానీ, ఒకవేళ ఇంకా డీజిల్ పైపులు తెగినా కానీ వాళ్ళు యూట్యూబ్లో చూసి కూడా చేసుకోవచ్చు. లేదా గేర్ బాసో లేదా క్లచ్ ప్లేట్లో పోతే మాత్రం అప్పుడు కూడా 90% నాకు తెలిసిన వరకు గ్రామ గ్రామానికి ఒక మెకానిక్ అనేది అనేటోళ్ళు ఉన్నారన్నమాట. ఇది ఏంటంటే ఎక్కడికి పోయినా కానీ కంపల్సరీగా రిపేరింగ్ అనేది స్పీడ్గా అవుతుంది అనమాట. వీటితో పోల్చుకుంటే రిపేరింగ్ అనేది స్పీడ్గా ఈ యొక్క వెహికల్ అనేది diesel vehicle అనేది అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఆటోలు అనేది diesel vehicle ఎవరు తీసుకోవాలి, ఈ యొక్క పవర్ వెహికల్ ఎవరు తీసుకోవాలి, cng vehicle ఎవరు తీసుకోవాలి అని చెప్పేసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.